ఒక చిన్న గ్రామం. పాత ఇంటి ముందు ఒక మహిళ బుట్టలో కూరగాయలు సర్దుకుంటుంది. ఆమె పేరు లక్ష్మి. ఆమె పక్కనే నేలమీద కూర్చుని హోంవర్క్ చేస్తూ ఉన్న బాలుడు రాహుల్. లక్ష్మి తన కొడుకును చూసి అంటుంది, నీ చదువు పూర్తయితే నీ జీవితం బాగుపడుతుంది. నా ప్రయాణం చిన్నది, నీది పెద్దది కావాలిరా. రాహుల్ చిన్నగా నవ్వుతాడు. కాని ఆ మాటల్లో ఎంత లోతు ఉందో ఇంకా అతనికి అర్థం కాదు. లక్ష్మీ జీవితం రోజూ ఒకేలా సాగుతుంది. ఉదయం బుట్ట తీసుకొని మార్కెట్కు వెళ్లడం, సాయంత్రం అలసిపోయి తిరిగి రావడం. డబ్బు సరిపోదు. ప్రతిరోజూ ఒక పోరాటం. కాని ఆమె మనసులో ఒక్క సంకల్పం గట్టిగా ఉంటుంది: కొడుకు చదువు ఆగకూడదు. ఇదంతా చూడని రాహుల్ మాత్రం తన చిన్న చిన్న కోరికల్లో ఇరుక్కుపోతాడు. ఫ్రెండ్స్ దగ్గర ఉన్న సైకిల్ అతనికి లేదు. కొత్త బట్టలు అతనికి రావు. ఇంట్లో ఎందుకు ఇవన్నీ లేవో ఆలోచనలో ఉండిపోతాడు. ఒకరోజు అసహనం పెరిగి, అమ్మా, అందరిలా మనం ఎందుకుండం అని గట్టిగా అడుగుతాడు. లక్ష్మి ఒక్క క్షణం నవ్వినట్టే నవ్వుతుంది. కాని ఆ నవ్వు వెనక ఎంత బాధ ఉందో రాహుల్ గుర్తించడు. అమ్మ చెప్పని త్యాగాలని పిల్లలు వెంటనే అర్థం చేసుకోరు. చలికాలం వచ్చింది. తెల్లవారుజామున లేవడం, మంచులో మార్కెట్కు వెళ్లడం ఆమె శరీరంపై ప్రభావం చూపుతుంది. దగ్గు పెరుగుతుంది, బలహీనత పెరుగుతుంది. కాని పని ఆపదు. ఒకరోజు మార్కెట్లో కూరగాయలు అమ్ముతూ నిలబడినప్పుడు ఆమె కళ్ళు తిరుగుతాయి. అతడు భయంతో పరిగెత్తుకుంటూ ఆస్పత్రికి చేరుకుంటాడు. డాక్టర్ చూస్తూ చెప్తాడు, ఇది చిన్న సమస్య కాదు. శరీరం పూర్తిగా అలిసిపోయింది. ఇది ఆమెకు ప్రమాదం. ఆ క్షణంలోనే రాహుల్ జీవితంలో మొదటిసారిగా తన నిర్లక్ష్యపు నిజమైన రూపం కనిపిస్తుంది. లక్ష్మీ కళ్ళు నెమ్మదిగా తెరిచినప్పుడు రాహుల్ ఆమె చెయ్యి పట్టుకుంటాడు. అమ్మా, నువ్వింత కష్టపడుతున్నా నేనే అర్థం చేసుకోలేదు అంటాడు. లక్ష్మి, నీ భవిష్యత్తు కోసం నేను ఎంతైనా కష్టపడతాను. ఈ కష్టం నాకు చిన్నది.
ఆ మాటలు రాహుల్ హృదయాన్ని పట్టుకుంటాయి. ఆ రోజు అతడి జీవితం మళ్లీ కొత్తగా మొదలవుతుంది. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అతడు పని మొదలుపెడతాడు. అమ్మకు చెప్పకుండా మందులు తీసుకురాగలుగుతాడు. ఇంటి పనులను చూసుకుంటాడు. అమ్మకు తినడానికి సమయానికి పెట్టేస్తాడు. ఆమెకు అర్థం కాలేనంతగా రాహుల్ మారిపోతాడు.
అమ్మ ఆరోగ్యం నెమ్మదిగా మెరుగవుతుంది. కాలం మారుతుంది. సంవత్సరాలు గడుస్తాయి. రాహుల్ పెద్ద కంపెనీలో ఇంజనీర్ అవుతాడు. తన శ్రమ, తన నిర్ణయం, తన అమ్మ వేసిన బాట అన్నీ కలిసి అతని జీవితాన్ని నిలబెడతాయి. ఒకరోజు రాహుల్ మొదటి జీతం చేతిలో పట్టుకుని ఇంట్లోకి నడుస్తాడు. లక్ష్మి పక్కనే కూర్చుని ఉంటుంది. అతడు నెమ్మదిగా ఆమె చేతిలో ఒక కవర్ పెడతాడు. అమ్మా, ఈరోజు నేను ఇలా ఉన్నాను అంటే అది నువ్వు ఉన్నందుకే. నాకోసం చేసిన ప్రతి త్యాగం ఈ జీతంలో ఉంది. నీకు ఏం కావాలో చెప్పు. లక్ష్మి నవ్వుతుంది. నువ్వు బాగుంటే చాలురా, నాకింకేం కావాలి? అమ్మ ప్రేమ ఎదుట ప్రపంచం చిన్నది. ఆ ప్రేమను కొలిచే మాటలేదు. ప్రతి విజయానికి మొదటి అడుగు అమ్మే వేస్తుంది.